సంగారెడ్డి జిల్లా సదాశివపేటమండలంలోని పలు గ్రామాల రైతులతో చలో కలెక్టర్ కార్యాలయం అంటూ జిల్లా రైతు సమైక్య అధ్యక్షుడు పృథ్వీరాజ్ పిలుపు మేరకు పాదయాత్ర కొనసాగించారు. జిల్లాలోని పటాన్ చెరువు, కంది, సదాశివపేట మండలాలలోని పలు గ్రామాలలో తెలంగాణ మంజీరా రైతు సంఘం ఆధ్వర్యంలో పర్యటించి అకాల వర్షాలతో నష్టపోయిన పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఆరు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంగారెడ్డి జిల్లాలో పత్తి పంట ఎనభై శాతం, వరి పంట నలభై శాతం, చెరుకు పది శాతం పాడైపోయిందని తెలిపారు. ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన పంటలు నీటిపాలయ్యాయని, చేతికొచ్చిన పంటలు నష్టపోవడంతో రైతుల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారిందని తెలిపారు. రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి అకాల వర్షాలతో నష్టపోయిన ప్రతి గ్రామంలోని రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యంగా కౌలు రైతులను గుర్తించి వారు నష్టపోయిన గుంట భూమికి సైతం నష్టపరిహారం చెల్లించాలని, వారిని ఆర్థికంగా ఆదుకోవాలని పృథ్వీరాజ్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు బజారు బుచ్చయ్య, గోపాల్ రెడ్డితో పలు గ్రామాల రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి మనం తాగు తాల్చినట్టు ఉన్నది ఇప్పటికి మనకు. అది దానికి మనం ఆడ పోయి సార్కి చెప్తే మన సార్ ద్వారా మన ఆయన బాధలు చెప్పుకుంటే సార్ జిల్లా అధికారి ఉన్నాడు కాబట్టి సారు ప- పైన రాష్ట్ర అధికారులు వాళ్ళు చెప్పుకుంటాడు. దాంతో ప్రభుత్వం దృష్టికి పోతుంది. ఇప్పుడు ఇట్లా మనం పా- పాదయాత్ర చేస్తే మీ దాకా పోతుంది. ఇప్పుడు సదాశివపేట మండలం నుంచి వీళ్ళు పాదయాత్ర చేస్తున్నారు. ప్రెస్ ద్వారా పోతూ ఉంటాయి. మనం ప్రెస్ వాళ్ళు పెడుతుంటారు, టీవీలో రాస్తారు, పేపర్లో రాస్తారు. అది ఏం చేస్తున్నామో వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకు బాధతో ఇంత బాధ ఉన్నారు కాబట్టి వీళ్ళు నడుస్తున్నారు, పాదయాత్ర చేస్తున్నారు, సార్ దగ్గర కలెక్టరేట్ అని వస్తారు. కాబట్టి ఈ రోజు మీరు అందరికీ అన్ని మన దగ్గర దగ్గర జిల్లా నుంచి అన్ని అన్ని గ్రామాలకి వచ్చారు. అందరు కూడా ఇది పిలుపు ఇవ్వగానే వచ్చినందుకు అందరికీ నా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైనా ఇంకా చేతగాని వాళ్ళు ఉంటే మీరు బండ్లలో రండి, మనం చేతన వాళ్ళైనా నడుస్తాము. మనకి ఎక్కడైనా గుంపులు గుంపులుగా రోడ్ల మీద అట్లా రాకుండా పోవాలి, ఒక సైడ్లకి పోవాలి. ఇప్పుడు పోలీసు వాళ్ళకైనా వాళ్ళకైనా ఇబ్బంది అవుతుంది. రేపు డబ్బులు ఏదన్నా అయితే వాళ్ళకు వాళ్ళ ప- పైన మీరు ఏం చేశారని వాళ్ళకు బాధ్యతలు. కాబట్టి మనం ఇప్పుడు నాకు సీఎస్ గారు చెప్పాడు, మీరు ప్రశాంతంగా పోండి, కానీ ఎక్కడ మీకు ఇబ్బంది లేకుండా మీకు ఇబ్బంది అయితే మాకు ఇబ్బంది అవుతుంది. చేతగానే మాత్రం బండ్లు పోనీ మనం చేతనైన ఒక యాభై మంది వంద మంది పాదయాత్రతో పోదాం. పెద్ద పూల దగ్గర పెట్రోల్ పంప్ కూడా మనం ఇక్కడ అక్కడ అందరికీ ఇంత భోజనాలు అరేంజ్మెంట్ చేసినాము. అక్కడ భోజనాలు చేసుకొని ఒక అర్ధగంట గంట సేపు కూర్చుంటాము. అక్కడ నుంచి మళ్ళీ మాట్లాడుకొని కలెక్టరేట్ పోయి కలెక్టర్ దగ్గర మెమోరాండం ఇచ్చి మన బాధలు చెప్పుకొని వచ్చేద్దాము. అందరూ.